హాయ్ అండి, welcome to our channel Nanna harivillu. అందరూ బాగున్నారా అండి? నేను బాగున్నాను. అందరూ బాగుండాలని కోరుకుంటున్నాను. ఇగోనండి, మా గణేష్ దగ్గర బెలూన్ డెకరేషన్ చేశారన్నమాట. ఆ రోజు అన్న సంతర్పణ ముందు నైట్ చేశారు. గణపయ్యదంతా డెకరేషన్, బెలూన్ డెకరేషన్ అంతా చేశారండి. ఆ ముందు రోజు నైట్ ఏమో భరతనాట్యం చేశారండి. ఆ వీడియో కూడా దీని ముందుంది. ఇంకోనండి, గణేషుడు చాలా బాగా డెకరేషన్ చేశారండి పిల్లలు. బెలూన్ డెకరేషన్ చేశారనమాట. ఇంకోనండి గణపయ్య. ఒకరోజు లేట్ అయిందండి అప్లోడ్ చేయడము. ఆ రోజు మరుసటి రోజు భోజనాలు కదా, వాటికి సాయం చేయడానికి కాబట్టి గణేష్ దగ్గరికి వెళ్ళాము, గణపయ్య గుడి దగ్గరికి. అందువల్ల అప్లోడ్ చేయలేకపోయాము. ఇంకోనండి, ఆ భోజనాల రోజు ఉదయాన్నే మేము పూజ చేయించుకున్నామండి గణేష్ దగ్గర. ఇంకోనండి, ఆ భోజనాలు వడ్డించిన వీడియో కూడా ముందున ఉంటుంది. భరతనాట్యం సాయంకాలం పూట రోజు ఏదో ఒక అకేషన్ పెడుతున్నారండి గణపతి గుడి దగ్గర. డ్యాన్సు లేదంటే భరతనాట్యం, కోలాటం అన్నీ. ఇంకండి వీడియో చిన్నది తీసామండి. భోజనాలు వడ్డించిన దగ్గర అంగాన్ని నేనున్నాను, అక్క వదిన అందరం వడ్డిస్తున్నాము. ఖాళీ లేదు, కొంచెం అలా తీసామన్నమాట మీకు చూపించడం కోసం. ఆ రోజు.
చేయండి. Nanna harivillu.